నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు ఆర్థరైటిస్ గురించి మాట్లాడుతున్నాను. ఆర్థరైటిస్ అంటే మనకు కీళ్ళ వాపులు, అంటే ఆర్థో అంటే జాయింట్, ఐటిస్ అంటే వాపు. దీంట్లో మనకు చాలా రకరకాల ఆర్థరైటిస్ ఉంటుంది. దాంట్లో చాలా ఇంపార్టెంట్ అంటే మనకు ఆస్టియో ఆర్థరైటిస్. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మనకు ఎక్కువ ఏజ్ అంటే యాభై ఐదు ఏళ్ళ తర్వాత వచ్చేది ఆస్టియో ఆర్థరైటిస్. ఇవన్నీ కారణాలు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఓవర్ వెయిట్, అంటే మన హైట్ నుంచి మనం వెయిట్ ఎక్కువ ఉన్నామంటే అప్పుడు మనకు ఆస్టియో ఆర్థరైటిస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఆస్టియో ఆర్థరైటిస్ ఏం చేంజెస్ ఉంటుంది, మన జాయింట్ స్ట్రక్చర్లో మనకు రెండు ఎముకల మధ్యలో జిగురు ఉంటుంది. ఓకే, సో ఈ జిగురు అంటే కార్టిలేజ్ అనేది అరిగిపోతూ ఉంటుంది. దీన్ని మనము ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. దీంట్లో మనకు నాలుగు గ్రేడ్లు ఉంటుంది, ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేసి. అరుగుదల అంటే కార్టిలేజ్ ఎంత అరిగింది దాన్ని బట్టి గ్రేడింగ్స్ అనేది ఇవ్వబడుతుంది. సిమ్టమ్స్ అంటే ఇప్పుడు లక్షణాలు ఏముంటాయి అంటే దీంట్లో మనకు ఎక్కువ ఇది రావడం మనకు మొక్కాళ్ళకి, రెండు మొక్కాళ్ళలో ఏ మొక్కాళ్ళకైనా ఒక్కొక్కరికి ఒకటే మొక్కాళ్ళకి వస్తుంది, ఇంకా కొంతమందికి రెండు మొక్కాళ్ళలో కూడా వస్తుంది. ఫస్ట్ మనకు వాపు ఉంటుంది, నొప్పి ఉంటుంది, ఎర్రగా మనకి ఎక్కడైతే ఏ జాయింట్ పెయిన్ ఉంటుందో ఆ పెయిన్ ఆ జాయింట్ దగ్గర మనకు ఎర్రగా కనిపిస్తుంటుంది. నెక్స్ట్ సౌండ్స్, మనం నడుస్తుంటే కటకటాని సౌండ్స్ వస్తుంటుంది. ఆస్టియోఆర్థరైటిస్ పేషెంట్ పొద్దున లేచిన వెంటనే కంటిన్యూస్గా నడవలేరు, కొంచెం గోడల్ని అక్కడ ఇక్కడ పట్టుకొని ఒక ఐదు పది నిమిషాల తర్వాత వాళ్ళు మంచిగా నడవగలుగుతారు. ఇది మనకు typical characteristic symptom of the osteoarthritis. Okay, next వచ్చేసి మనకు డయాగ్నోసిస్, ఏం రిపోర్ట్స్ కావాలి అని. మనకు మెయిన్ అంటే మన బొక్కల గురించి సంబంధించిందంటే ఫస్ట్ బేసిక్ ఎక్స్రే కావాలి. సో ఎక్స్రే మనకు ఏ గ్రేడ్లో ఆస్టియోఆర్థరైటిక్ చేంజెస్ ఉంది అనేది తెలిసిపోతుంది. ఓకే, ఒక్కొక్కసారి మనకు ఇంకా క్లియర్ లేదు అని అంటే అప్పుడు మళ్ళీ మనం సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ చేపించుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్లో మనకు హోమియోపతిక్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్లో మీకు చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. గ్రేడ్ త్రీ ఉన్నా ఫోర్ ఉన్నా కూడా మనం హోమియోపతి ద్వారంగా మంచిగా పేషెంట్స్ని మేనేజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు rheumatoid arthritis. See rheumatoid arthritis అనేది మనకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్. అంటే ఇప్పుడు మనకు ఎప్పుడైతే మన రోగనిరోధక శక్తి ఉంటుంది, బయట నుంచి వచ్చే వైరస్, బ్యాక్టీరియా వాళ్ళని ఫైట్ చేయడానికని ఉంటుంది. ఇక్కడ ఏమవుతుంది అంటే మన కీళ్ళలున్న అంటే జాయింట్స్లో ఉన్న సైనోవియల్ మెంబ్రైన్ పైన దాడి చేయడం మొదలు పెడుతుంది. సో అందుకని మనకి ఇక్కడ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఫస్ట్ చిన్న చిన్న జాయింట్స్ అంటే మన ఫింగర్స్, చేతులు ఉన్న వేళ్ళలో, కాళ్ళ వేళ్ళలో ప్రతి ఒక్క joint, bigger and smaller joints మొత్తం ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో పెయిన్ అనేది మనకు రెండు సైడ్ ఉంటుంది. వీళ్ళు ఎక్కువ వర్షాకాలం వచ్చినప్పుడు పొద్దున్న లేవలేరు, మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు, పన్నెండు పన్నెండున్నర వరకు వాళ్ళు బెడ్ నుంచి కూడా లేవలేరు, అంత ఉంటుంది. సో నొప్పితో పాటు స్టిఫ్నెస్ అంటే బిగుసుకుపోవడం, ఇట్లా మనకు చాలా సంవత్సరాలు అయిపోయింది పన్నెండు పదిహేను అంటే స్వానెక్ డిఫార్మిటీ, ఇలా డిఫార్మిటీస్కి కూడా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ట్రీట్మెంట్ వైజ్ మనకు ఇక్కడ ఫస్ట్ అయితే మనకు ఆర్ఏ ఫ్యాక్టర్ బ్లడ్ టెస్ట్లో మనకు ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ ఉంటే మాత్రమే రుమటాయిడ్ ఆర్థరైటిస్ పాజిటివ్ ఉందంట. తర్వాత ఎక్స్రే, సిటీ స్కాన్ ఇవన్నీ మనము చేపియవచ్చు. ఓకే, సో హోమియోపతిక్ మెడిసిన్స్ మనకు ఏ ఏజ్ గ్రూప్ అయినా, అంటే ఇప్పుడు మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ క్యారెక్టరిస్టిక్ ఏమంటే చిన్న పిల్లలు అంటే ఐదు సంవత్సరాల పిల్లల నుంచి మొదలుపడి ఎంత ఏజ్ వరకు అయినా ఇది రావచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు గౌట్ ఆర్థరైటిస్. గౌట్ ఆర్థరైటిస్ అంటే మనకు ఇక్కడ మనకు బేసికలీ యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఈ గౌట్ ఆర్థరైటిస్ లో ఒకటి మనకు లివర్ అనేది ఎక్కువ ప్యూరైన్స్ ప్రొడక్షన్ చేస్తూ ఉంటుంది, లేదంటే మన కిడ్నీల నుంచి ఎంత యూరిక్ యాసిడ్ బయట పోవాలి అంత పోక మన బ్లడ్ లో అక్యుములేషన్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. So this is the main feature of the gout arthritis. Gout arthritis అనేది మనకు ఎక్కువ బటన్ వేళ్ళకి వస్తుంది. ఫస్ట్ కాళ్ళలో ఉన్న బట్టల వేళ్ళకు కనిపిస్తూ ఉంటుంది. సిమ్టమ్స్ వచ్చేసి నొప్పి, మళ్ళీ ఎర్రదనము, వాపు, ఇవన్నీ మనకు మెయిన్ బటన్ వేళ్ళలో ఉండాలి. ఇది మనకు సిమ్టమ్స్. నెక్స్ట్ టెస్ట్ వచ్చేసి ఇక్కడ మనకు blood test for uric acid, అంటే మనకు renal function test, liver function test చేపించుకోవాలి, బ్లడ్ టెస్ట్. తర్వాత మనము ఎక్స్రే చేపించవచ్చు. సో this is the మనకు main diagnosis. See homeopathy treatment మనము సిమ్టమ్స్ వైజ్ ఇవ్వబడతాము. Next psoriatic arthritis. See psoriasis అనేది ఒక చర్మ వ్యాధి. ఎవరికైతే long term fifteen twenty years నుంచి సోరియాసిస్ ఉంటుంది వాళ్ళలో మనకు ఈ సోరియాటిక్ ఆర్థరైటిస్ అనేది కామన్ కనిపిస్తూ ఉంటుంది. సోరియాటిక్ ఆర్థరైటిస్ కూడా ఎక్కువ బిగ్గర్ జాయింట్స్, స్మాలర్ జాయింట్స్ ఎక్కడైనా మనకు కనిపించవచ్చు. సో దీనికి కూడా మనకు బేసికలీ స్కిన్ డిజీజ్ ఉందంటే ఆర్థరైటిస్ ఉందని తెలుస్తుంది. ఇప్పుడు మనకు ఉన్న నాలుగు టైప్స్ ఆఫ్ ఆర్థరైటిస్లో కూడా హోమియోపతిలో జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం అనేది సెలెక్ట్ చేసుకుంటాము. అంటే పేషెంట్ సిమ్టమ్స్ తత్వాన్ని బట్టి ఎప్పుడు ఎక్కువ ఉంటుంది, ఎప్పుడు తక్కువ ఉంటుంది, ఇవన్నీ తీసుకుని వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి మనము జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ రెమెడీని సెలెక్ట్ చేసుకుంటాము. సో మెడిసిన్స్ వచ్చేసి మనకు రస్టాక్స్, హైపరికము, బ్రయోనియా, then కోల్చిసినము, ఇలాంటి చాలా మెడిసిన్స్ హోమియోపతిలో మంచిగా ఉంటాయి. డాక్టర్ని అడిగి మళ్ళీ మీరు ఫర్దర్గా మెడిసిన్స్ని తీసుకోవాలి. దీంతో పాటు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సో జాగ్రత్తలు అంటే మనకు ఆర్థరైటిస్ ఉన్నప్పుడు నెలం పైన కూర్చోవద్దు, చైర్లోనే కూర్చోవాలి. Okay, so western toilets use చేయడము మంచిగా ఉంటుంది. దాంతోపాటు కొంచెము కాళ్ళని హాట్ వాటర్లో పెట్టుకుంటే గౌట్ ఆర్థరైటిస్కి ఇవన్నిటికీ మనకు రిలీఫ్ అనేది ఉంటుంది. Thank you.